అందరికీ నమస్తే ఫ్రెండ్స్. స్వాధ్యాయంలో భాగంగా మనం ఈరోజు IRRITATION అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. IRRITATION book రచయిత అయిన TORKAM SARAYDARIAN గారికి నా ఆత్మ ప్రణామాలు. అయితే ఈరోజు కంటిన్యూషన్ చేసుకోబోతున్నాము. విశ్రాంతి అనేది మనతోనూ ఇతరులతోనూ నిజాయితీగా ఉండే సామర్థ్యం. స్వచ్ఛమైన హృదయం కలిగి ఉండటం, హానిరాహిత్యం, మీ మూలంలోని మార్పు చెందని వాస్తవంతో మిళితం కావటం. మహాత్ములు మనను విశ్రాంతి తీసుకోమన్నారంటే మనని వెళ్ళి పడుకోమని, నిద్రపోయి జడునిగా మారమన్నారని కాదు. వారు మన చర్యలు, వ్యక్తీకరణలన్నీ మన ఆధ్యాత్మిక మూలంలో శృతిలో ఉంచమని సూచించటం. నిజమైన విశ్రాంతి అంటే విరుద్ధ చర్యలు, భావాలు లేకపోవటం. మీరు మీలోని సౌందర్యం, ఐక్యత, ప్రేమ, సత్యం, మంచితనాల వలయంలోకి ప్రవేశిస్తే మీలోని సందిగ్ధత కేంద్రాలన్నింటికీ విశ్రాంతినిస్తారు. మీలోని సందిగ్ధ కేంద్రాలన్నింటికీ విశ్రాంతినిస్తారు. ఆకాంక్ష విశ్రాంతి తలుపులు తెరిచి ప్రమాదాన్ని చెదరగొడుతుంది. ఇరవై ఎనిమిది. శక్తిని పొదుపు చేయటం. భౌతిక, ఉద్వేగిక మనోస్థాయిలలో అతి లైంగికత వల్ల శక్తి వృధా అయ్యి నాడీ ప్రవాహాలలో విషాలు స్ఫటికీకరిస్తాయి. లైంగిక ప్రతిచర్యలు, అలవాట్లు చిరాకుకు కారణాలు. వ్యక్తులు తమ శక్తులన్నీ ఉపయోగించి నిరాశ, చిరాకుల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తారు. కానీ వారు శక్తిని వాడే వాడేయటం వల్ల మరో పెద్ద వలలో ఇరుక్కుంటారు. ఉన్నత దర్శనాలు, సేవ సేవ ప్రణాళికలతో శక్తి పొదుపు జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ పాయింట్, క్రమబద్ధత. క్రమబద్ధత చిరాకును నిరోధిస్తుంది. చాలామంది తాము ఏదైనా కోల్పోయినప్పుడు, దేనిని ఎక్కడ పెట్టారో జ్ఞాపకం లేనప్పుడో, వాళ్ళ పరిసరాలు అమరికలో లేకపోతేనో చిరాకు పడతారు. క్రమబద్ధత ఉన్నవారు అస్తవ్యస్త పరిసరాలను చూస్తేనే చిరాకు పడతారు. అయితే మరో సంగతి, క్రమబద్ధత లేని వారు సాధారణంగా చిరాకుకు గురై విషాన్ని పోగు చేసుకుంటూ ఉంటారు. అది వారిని బద్ధకస్తులుగా చేస్తుంది. ముప్పై. ఓర్పు. ఓర్పు చిరాకుకి గొప్ప కవచం.
ఓర్పుతో ఉండటం నేర్చుకుంటే తొంభై శాతం చిరాకు మూలాలను వదిలేసినట్లే. ఓర్పుతో భవిష్యత్తును, అనంత సామ్రాజ్యాన్ని చేరవచ్చు. ఓర్పుతో ఏ విధమైన చిరాకునైనా అధిగమించవచ్చు అని తెలుసు అధిగమించవచ్చని తెలుసుకోవడం ఎంతో భారాన్ని తొలగిస్తుంది. గాఢ ఓర్పు ఒక శక్తివంతమైన విడు విరుగుడులా పనిచేసి విషాన్ని కూడా తటస్థీకరిస్తుంది. అయితే ఓర్పు అంటే అనుభూతి లేకపోవటం కాదు. ఓర్పు ఎరుకతో కూడిన ఒత్తిడి, చీకటి వ్యతిరేకమైనది. ఓర్పు ఎరుకతో కూడిన ఒత్తిడి, చీకటికి వ్యతిరేకమైనది. మార్మిక బోధనలలో ఓర్పుకు గొప్ప స్థానం ఇవ్వబడింది. ఓర్పును పెంపొందించుకోవడానికి ప్రత్యేకమైన పరిస్థితులు సృష్టించబడేవి. తూర్పు దేశాలకు చెందిన ఒకానొక గురుకులంలో ఓర్పు కోసం ఈ కింది శిక్షణ ఇవ్వబడింది. ఓకే ఫ్రెండ్స్, ఆ శిక్షణ ఏదో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. Thank you. Madhavi.